పూణేలో రాహుల్ గాంధీ అంటున్నారా ఎవరిని అంటున్నారు సరే పూణేలో నేను మాస్టర్స్ చేసిన బయోటెక్నాలజీలో తర్వాత న్యూయార్క్ ఎంబీఏ చదువుకున్నా అంత చదువుకున్నా ఉద్యోగం చేసిన గుంటూరులో కూడా ఇంటర్మీడియట్ చదువుకున్నా సరే నేను అంతటా చదివిన సరే నేను చదువుకున్నా సర్టిఫికేట్లు చూపెట్టే పరిస్థితి నాకు ఉంది వాళ్ళు ఎక్కడ చదువుకున్నారో తెలియదు ఏం చదువుకున్నారో తెలియదు నేను మాత్రం చదువుకున్నా కష్టపడ్డా ఉద్యోగం సంపాదించుకున్నా అదే ఉద్యోగం మీద ఇండియాకు వచ్చినా మరి నాకు ఇంటెలిజెన్స్ ఉందా లేదా అంటే నేను పోటీ పరీక్షలు రాసిన జీవితంలో ఇంటర్వ్యూలు అటెండ్ అయినా మరి ముఖ్యమంత్రి గారి గతం ఏందో నాకు తెలియదు రకరకాలుగా చెప్తుంటారు కానీ నాకు గతం తెలియదు అనేది ఒకటే అధ్యక్ష ఎవరి ఇంటెలిజెన్స్ ఏందో వారు ఇప్పుడు ఏం మాట్లాడినరో నేనేం మాట్లాడినరో మీరు కూడా విన్నారు నేను వారిని ఏం అనను సార్ ఎందుకంటే వారు ఎలా అదృష్టం రేవంత్ రెడ్డి గారు వారు అదృష్టవంతులు కష్టపడ్డారు నేను ఆ సేదీస్ మీద అట్మోసించారు రేవంత్ ఆ సేదీస్ మీద అట్మోసించారు ఒక నిమిషం ఆపండి బ్రదర్ ఇట్లాగా అరే ఐమ్ సేయింగ్ సంథింగ్ నైస్ అబౌట్ హెమ్ లిజన్ తెలియదు ఆగండి ఆగండి అధ్యక్ష నాకు రేవంత్ రెడ్డి గారు నాకు రేవంత్ రెడ్డి గారు దాదాపుగా ఇరవై ఏళ్ళ నుంచి తెలుసు ఒక పద్దెనిమిది ఏళ్ళ నుంచి తెలుసు టూ థౌజండ్ సిక్స్ సెవెన్ నుంచి అంతకంటే ముందు నుంచి కూడా తెలుసు పరిచయం మిత్రుడు మేము కలిసి ఇదే హౌస్లో శాసనసభ్యులుగా కూడా ఉన్నాం చాలాసార్లు బయట కూడా మాట్లాడుకున్నాం చాలా సందర్భాల్లో కలిసి మాట్లాడుకున్నాం ఫ్రెండ్లీగానే ఉండేటోళ్ళం సరే లాస్ట్ టెన్ ఇయర్స్లో చెడింది అది వేరే విషయం అనుకోండి విషయం ఐ విష్ మై ఫ్రెండ్ లక్ ఎందుకంటే చిన్న వయసులో మీరు సీఎం అయినరు రేవంత్ ఐ కంగ్రాచులేట్ ఇవ్ ఎందుకంటే కష్టపడ్డారు దక్కా మొక్కిలు దీని మొత్తానికైతే తప్పే ఉంది బ్రదర్ ఆయనకు లేని అభ్యంతరం మీకెందుకు సరే రేవంత్ రెడ్డి గారు రేవ్ అరే స్వామి ఎందుకు దీనికి ఐ యూస్ టు కాల్ ఇం రేవంత్ ఓన్లీ వాట్ ఈస్ యువర్ ప్రాబ్లం సరే ఓకే రేవంత్ రెడ్డి గారు మీ వాళ్ళకి బాధ అవుతున్నట్టు కుసో కుసో అధ్యక్ష ఆయనకి ఆయనకు లేని బాధ మీకెందుకు స్వామి అధ్యక్ష రేవంత్ రెడ్డి గారికి నేనేమన్నా అరే నేనేమన్నా అసలు ఓకే ఐ విడ్రామ్ అయ్యో ఐ విడ్డ్రామ్ అయ్యో కూర్చోండి కూర్చోండి ఐ మై వర్డ్ కుసో కుసో ఐ వర్డ్ సార్ ఏకవచనంతో వారిని సంబోధించినందుకు బాధ కలిగితే ఐ ఆ విడ్డ్రామ్ అయిపో కేటీఆర్ గారు కేటీఆర్ గారు సభానాయకుణ్ణి ఏకవచనంతో వాడొద్దు సాంప్రదాయం మీకు కూడా తెలుసు మీకు కూడా తెలుసు ఎందుకంటే మీరు సీనియర్ శాసనసభ్యులు మీరు అది విడ్రా చేసుకున్నారో సంతోషం ప్లీజ్ కూర్చోండి సార్ కూర్చోండి స్పీకర్ సార్ స్పీకర్ సార్ వారిలాగా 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 నేను ఇట్లా అని లేదు ఇట్లా అని లేదు అట్లాంటి పనులేం చేయలేదు నేను ఏమంటున్నా అంటే అగౌరవంగా అగౌరవంగా నేను మాట్లాడలేదు ఐ హావ్ ఐ హావ్ ద డిగ్నిటీ ఐ హ్యావ్ ద యూనో కంపోజర్ అండ్ డిగ్నిటీ టు అడ్రస్ ద ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ ఆస్ చీఫ్ మినిస్టర్ హీ వాజ్ అ ఫ్రెండ్ సో ఐ ఒకసారి ఏదో పొరపాటున నోరు జారి రేవంత్ అన్నంత మీకు బాధ అయితే నేను విత్డ్రా చేసుకుంటున్నా అని చెప్తున్నాను ఓకే రైట్ ఇక వారు కొన్ని ప్రశ్నలు అడిగారు అధ్యక్ష వారికి చెప్పాలి అధ్యక్ష వారికి నేను చెప్పాలి అధ్యక్ష వారు అన్నారు మరి नैन इलायटना लैंड एक्विजन तरह अकड़ हेल्थ टूरिज्म स्पोर्ट्स स्किल्स इंक चला आई वेलकम इट सर वी वेलकम इट साउथ तेलंगाना साउथ ऑफ हैदराबाद शुड बी डेवलप मई फ्रेंड हज़ बीन फाइटिंग फॉर इट अकबर वैसी साहब पहाड़ी शरीफ के पास मामडीपल्ली के पास भी अपना एक इरादा था एक मनशा था कि वहाँ पर भी आई पार्क बनाए मैं रिक्वेस्ट करना चाहता हूँ चीफ मिनिस्टर साहब से आप पहाड़ी शरीफ पे भी करिए जरूर करिए अगर माहेश्वरम पे भी करिए पहाड़ी शरीफ पे भी करिए साहब मैं एक और चीज़ भी कहना चाहता हूँ వారన్నారు రేపు సవిత గారు రావాలి మీరు కూడా రండి పార్టిసిపేట్ చేయండి ప్రోటోకాల్ పాటిస్తే తప్పకుండా వస్తాం ప్రోటోకాల్ పాటించండి వారిని పిలవండి మేము మీ దగ్గర కూడా వచ్చినాం సార్ ఓడిపోయిన వాళ్ళని తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టి వేదిక మీద ఓడిపోయిన వాళ్ళు కింద మాత్రం పరాజితులు వేదిక మీద విజేతలు కింద అంటే తప్పు సరే అది ఈ హౌస్లో అందరికీ ఒకటే రకమైన మర్యాద ఉండాలి సవితక్కని పిలవండి ప్రోటోకాల్ పాటించండి స్థానిక శాసనసభ్యురాలి గౌరవం ఇవ్వండి తప్పకుండా వస్తాం ఎందుకు రామ్ సార్ నిర్మాణాత్మక కార్యక్రమాల్లో హండ్రెడ్ పర్సెంట్ వస్తాం అధ్యక్ష వారన్నారు ఆజామాబాద్ ఇండస్ట్రియల్ ఏరియా గురించి అన్నారు అజామాబాద్ ఇండస్ట్రియల్ ఏరియా గురించి ఐ రిక్వెస్ట్ ద ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ టు ప్లీజ్ నో ద ఫ్యాక్ట్స్ అజామాబాద్ ఇండస్ట్రియల్ ఏరియా అలాట్ చేసింది దాదాపు నలభై యాభై ఏళ్ళ కిందట సబ్జెక్టు కరెక్షన్ దశాబ్దాల కిందట దాని పర్పస్ నెరవేరిన తర్వాత తప్పకుండా దాన్ని కన్వర్ట్ చేసుకునే అధికారం ప్రభుత్వానికి ఉంటుంది ఆ పర్పస్ ఏదైతే ఇండస్ట్రీ పెట్టారు నడిపారు కొంత కాల పరిమితి కూడా ఇచ్చి ఉంటారు కండిషనల్ అలాట్మెంట్లో అది నెరవేరిన తర్వాత మార్చుకోవచ్చు కానీ ఏ పర్పస్తోనైతే ల్యాండ్ అక్వైర్ చేశారో ఆ పర్పస్ నెరవేరకుండా మీరు అక్కడ ఏదో వేరే చేస్తానంటే మాత్రం తప్పకుండా చట్టం అడ్డం వస్తుంది దయచేసి చూసుకోవాలని ముఖ్యమంత్రి గారికి ఐఎమ్ అలర్టింగ్ యూ సర్ ఐఎమ్ అలర్టింగ్ యూ రెస్ట్ ఇస్ యువర్స్ తర్వాత మీరు అన్నారు కొన్ని విషయాలు నాకు సూటిగా సమాధానం చెప్పన్నారు సూటిగానే చెప్తున్నా పెండింగ్ ఏరియర్స్ ఉన్నాయన్నారు ఎస్ పెండింగ్ అరియర్స్ ఉండే రెండు వందల డెబ్బై కోట్లు మళ్ళా మా ప్రభుత్వమే వస్తుంది అది కంటిన్యూటీలో భాగంగా ఇచ్చేస్తామనుకున్నాం ఐదేళ్ల నుంచి కొన్ని పెండింగ్ బకాయిలు ఉన్నాయి అట్లాగే ఇద్దామనుకున్నాం మా ప్రభుత్వం రాలేదు మీ ప్రభుత్వం వచ్చింది గవర్నమెంట్ ఇస్ అ కంటిన్యూస్ ఇన్స్టిట్యూషన్ మీరా మేము అధికారంలోకి వచ్చినాడు ఫీజ్ రీఎంబర్స్మెంట్ బకాయిలు పద్దెనిమిది వందలు ఉండే మేము క్లియర్ చేయలేదా కంటిన్యూస్ ఇన్స్టిట్యూషన్ వాళ్ళ మీరు ఉన్నారు రేపు ఇంకోరు వస్తారు ఎల్లు ఇంకోరు వస్తారు కంటిన్యూస్ ఇన్స్టిట్యూషన్ ప్లీజ్ రిమెంబర్ దాట్ మీరు ఇంకో మాట అన్నారు ఫస్ట్ ఇయర్ బతుకమ్మ చీరలు పెట్టినప్పుడు సూరత్ ఏదో స్కామ్ ఆటికల్ ఈ రోజు సెక్రటరీ శైలజా రామయ్య గారు ఉన్నారు వారే ఆ రోజు హ్యాండ్లూమ్స్ డైరెక్టర్గా ఉన్నారు మీరు దయచేసి సమాచారం తెప్పించుకోండి ముఖ్యమంత్రి గారు మీరు అక్కడెవరో స్థానికంగా పొలిటికల్గా ఏదో మా మీద దుగ్ధ ఉన్న వాళ్ళు ఏదో చెప్తే దయచేసి నమ్మి మోసపోకండి ప్లీజ్ గెట్ ద గెట్ ద ఫ్యాక్ట్స్ నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తా